పల్లవి అడిగినట్లయితే వాళ్ళ నాన్న తను చెప్పింది తెస్తూ ఉంటాడు. ఇది అందులోనైనా కలిపి తాగితే అమ్మ ఒక కొద్దిసేపు వాళ్ళు స్పృహ కోల్పోతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి మెలకువ వస్తుంది. అంతకు మించి డేంజర్ ఇంకేం లేదు అనేది అంటూ ఉంటాడు. Thanks daddy, ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఇది పూజలో ఇది దీనివల్ల పూజ ఎలా ఆగుతుందమ్మా, పూజ ఆగితే ఏమొస్తుంది అనేది అడుగుతూ ఉంటాడు. ఇది ఇంటి పెద్దవాళ్ళైన అత్తయ్య మామయ్య గారు పూజలో కూర్చుంటారు కాబట్టి ఆచమనం చేసిన వాటి నీళ్ళలో ఇది కలిపేస్తే వాళ్ళు ఆచమనం పూజ చేయకముందు స్టార్టింగ్లో చేస్తారు కదా, అలా అప్పుడు వాళ్ళు తాగితే పూజ చేస్తుండగా మధ్యలో పడిపోతారు. అపశకునంలాగా వాళ్ళని హాస్పిటల్కి గాబర గాబరగా తీసుకెళ్తారు. పూజ ఆగిపోతుంది. ఇంటికి జరగాల్సిన మంచి మరి జరగదు. అలా వాళ్ళు అందరూ బాధపడుతూ ఉంటుంటే చక్కగా మనం పండగ చేసుకోవచ్చు. ఎంతకన్నా ఇంకేముంటుంది నాన్న, వాళ్ళని కృంగదీసే పని అంత ఇది చాలు మనకి, వాళ్ళు నాశనం అవ్వడానికి అనేది అంటూ ఉంటుంది. ఒక్కొక్కరుగా వాళ్ళ వాళ్ళు కృంగిపోతూ ఉంటారు, ఒక్కొక్కరుగా దివాలా అవుతూ ఉంటారు అని చెప్పి పల్లవి అయితే తన ప్లాన్ గురించి వాళ్ళ నాన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇది జరిగితే మాత్రం అంతకన్నా మంచి పని ఇంకేం ఉండదమ్మా, కళ్ళారా దగ్గరుండి చూడొచ్చు మనము అనేది అంటూ ఉంటాడు. ఇక అదే జరుగుతుంది నాన్న, అత్తయ్య మామయ్య పడిపోవడం అది మనం చూడడం, ఇక మనం పండగ చేసుకోవచ్చు. వాళ్ళే పూజలో కూర్చుంటారు కాబట్టి అది జరిగేటట్లుగా నేను చేస్తాను కదా, ఒక్కొక్కరిగా ఇంట్లో నుంచి కృంగిపోవడం నాకు కావాలి అని చెప్పి అది చూస్తూ మనం ఆనందించాలి, అదే మనకి కావాలి అని అనుకుంటూ ఉంటారు పల్లవి.